శ్రావణమాసం గౌరీ వ్రతం ఒక పవిత్రమైన హిందూ వ్రతం, ముఖ్యంగా మహిళలు శ్రద్ధతో ఆచరించే ఒక మాస వ్రతం. ఇది శ్రావణ మాసంలో గౌరీదేవి, పార్వతీదేవి ఆరాధనకు సంబంధించినది. ఈ వ్రతాన్ని ఆచరించడం వలన కుటుంబ కళ్యాణం, భర్త ఆయురారోగ్యాలు, పిల్లల శ్రేయస్సు లభిస్తాయని నమ్మకం. క్యాలెండర్ వ్రతం ఆచరించే కాలం: శ్రావణ మాసం ప్రారంభం నుండి నెల రోజుల పాటు, ఒక కొద్ది ప్రాంతాల్లో వారం లేదా 16 రోజుల పాటు కూడా చేయబడుతుంది. శుక్లపక్ష మంగళవారాలు ముఖ్యంగా ఈ వ్రతానికి శుభదినాలుగా భావిస్తారు. హిందూ దేవాలయం వ్రత విధానం, పూజా విధానం. 1. ఉదయం స్నానాది శుద్ధితో మొదలు పెట్టాలి. నిత్య కర్మలు చేసి శుభమైన వస్త్రాలు ధరించాలి. 2. గౌరీదేవిని ప్రతిష్ఠించాలి. మట్టి లేదా వెండి, పంచలోహాలతో చేసిన గౌరీమాత విగ్రహాన్ని లేదా చిత్రాన్ని పూజా స్థలంలో ఉంచాలి. కొందరు హలసిన చెట్టు, బనానా ప్లాంట్ దగ్గర పూజ చేస్తారు. 3. పూజా సామాగ్రి సిద్ధం చేసుకోవాలి. పసుపు, కుంకుమ, ఆకులు, పచ్చచెట్ల ఆకులు, పువ్వులు, నైవేద్యం, పాయసం, చక్కెర పొంగల్, ఫలహారం, దీపం, ధూపం. ముద్దగౌరి, పసుపుతో తయారుచేసిన గౌరీ రూపం తయారు చేసి అలంకరించడం ఒక ప్రత్యేకాంశం. 4. గౌరీ ఆరాధన. గౌరీదేవికి శ్లోకాలు, అష్టోత్తర నామావళి, 108 నామాలు, లక్ష్మీ అష్టోత్తరం చదవడం, హారతి ఇవ్వడం, మంగళగౌరీ కథ విందటం, ప్రతివారం వ్రత కథ వినడం అనివార్యం. 5. వ్రత కథ, కథామృతం. వ్రత కథలో గౌరీదేవి కృప వల్ల ఓ మహిళకు కలిగిన సౌభాగ్యం గురించి ఉంటుంది. ఇది వ్రతానంతరం వినడం వల్ల ఫలితము రెండింతలు అవుతుందని నమ్మకం. 6. ఉద్యాపన, వ్రత ముగింపు. శ్రావణ మాసం చివరి మంగళవారం లేదా ప్రత్యేకంగా నిర్ణయించిన రోజు వ్రతాన్ని ఉద్యాపన, సమాప్తి చేయాలి. స్త్రీలకు తాంబూలాలు ఇచ్చి ఆశీర్వాదాలు తీసుకోవాలి. గౌరీ విగ్రహాన్ని నీటిలో నిమజ్జనం చేయవచ్చు లేదా పూజా స్థలంలోనే నిలిపి ఉంచవచ్చు, సంప్రదాయానుసారం. పద్మం భంగిమలో మహిళ వ్రతం ప్రయోజనాలు: భర్త దీర్ఘాయువు, కుటుంబ సుఖసంతోషాలు, సౌభాగ్యం, పిల్లల శ్రేయస్సు, గృహశాంతి, దైవ అనుగ్రహం. మెమో గమనిక: ఈ వ్రతాన్ని సనాతన సంప్రదాయాన్ని అనుసరించే మహిళలు మాత్రమే కాకుండా నూతనంగా పెళ్లైనవారు మొదలుపెట్టడం ఒక శుభాంశంగా భావిస్తారు. వ్రతం చేసే సమయంలో శుద్ధత, సద్భావన ముఖ్యమైనవి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. జై శ్రీరామ్.